గత 4-5 సంవత్సరాల నుండి రేకులతండా గ్రామ పంచాయతీలో గృహాలకు లో వోల్టేజ్ వల్ల మీటర్లు కాలటం కానీ బల్బులు పోవటం కానీ జరుగుతుంది. దానికి తోడు కొద్దిగా లోడ్ పడి పక్కా మోటార్లకు కూడా ఇబ్బంది అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇక్కడ స్థానిక నాయకులు మా లాలా నాయకులు మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలందరూ మాకు ఇబ్బంది అవుతుందని ఎమ్మెల్యే గారికి చెప్పుకోవడం జరిగింది. దానిలో భాగంగానే 25 HP transformer sanction చేయడం జరిగింది. ఈరోజు స్వయాన ఇవాళ ఫిట్ చేసి ఈయన ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇదొక్కటే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి ఈ ఒక్క మన ట్రాన్స్ఫార్మర్ అనే కాదు, ఈ
నాలుగు ట్రాన్స్ఫార్మర్.
సన్న బియ్యంతో పాటు ఇవాళ కూడా ఇందిరమ్మ చీరలు, గతంలో చీరలు ఇస్తే ఎవరు అది మన వరి నార్మల్ దగ్గర పిట్టలకు చిలుకలకు రాకుండా కట్టుకునేది. స్వయాన మన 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 నేసే నేత కార్మికులకు ఇన్కమ్ రావాలి, వాళ్ళకి పని కనిపించాలి అనేది ఒక్కొక్క చీరకు 800 చొప్పున ఖరీదు చేసి డైరెక్ట్ ఎవరు బ్రోకరిజం లేకుండా దళారీ వ్యవస్థ లేకుండా డైరెక్ట్ వాళ్ళకే ఆర్డర్లు ఇచ్చి వాళ్ళ ద్వారానే కొనుగోలు చేసి వాళ్ళే ఇవాళ 800 రూపాయలు బట్టి డైరెక్ట్ రావడం జరిగింది. అది ఇవాళ మన భార్యనైనా కట్టుకోవచ్చు, మన వీళ్ళు వాళ్ళు అనేది లేదు, నువ్వు నేను అనే తారతమ్యం. సన్న బియ్యం కనుక ఏ విధంగా అందరం చిన్న పెద్ద ధనిక బీద అనే తేడా లేకుండా ఏ విధంగా తింటానో అదే విధంగా చీరలు అనేది అందరు కట్టుకునే విధంగా అందరికీ ఆమోదయోగ్యంగా ఇవ్వటం ఇవాళ జరుగుతుంది. అందరు సాక్షాత్తు ప్రజలు చూస్తూనే ఉన్నారు, తెలంగాణ యావత్ ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఇవాళ డిస్ట్రిబ్యూటర్ కూడా కార్యక్రమం అయిపోవచ్చింది. ఇంకా ఒకటి అర ఏమన్నా తక్కువ పడ్డా కూడా ఇలాంటి ట్రాన్స్ఫార్మర్లే కాదు, చీరలు కూడా ఇంకా నేత కార్మికులకు కొన్ని ఆర్డర్లు ఇస్తే వాళ్ళు తయారు చేయలేకపోతే కొన్ని అందకున్నా కూడా ఎన్నికలు అయినాక కానీ మళ్ళీ ఇచ్చే విడతల కానీ ఒక డ్వాక్రా మహిళలనే కాదు, అందరి మహిళా సోదరి అందరికీ ప్రతి ఒక్క మహిళకు చీర ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మహిళా సోదరి మహిళలనే కానీ అందరినీ తెలంగాణ ప్రజల్ని కోరుకునేది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని కోరుకునేది తప్ప మాకు ఇంకా వేరే స్వార్థం లేదు. ప్రజల అవసరాలు తీర్చేది రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించింది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటాను తప్ప ఇంకా ఎలాంటిది ఏం లేదు. ఇవన్నీ మీ ద్వారా కూడా ప్రజలకు చేరవేయాలని మిమ్మల్ని కూడా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా.
శాసనసభ్యులు ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ గారి సహకారంతో, అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రేకుల తండా గ్రామ పార్టీ అధ్యక్షుడు లాలా నాయకు, వారి సహకారంతో వారు సొంతంగా దాదాపుగా 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి, సరే వాళ్ళు అంత ఉన్నత లేకపోయినా కూడా ఒక కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ప్రజలు ఇబ్బంది పడొద్దనే ఉద్దేశంతో వారు 25 kV ఆ లైను గుంజేయడం కానీ, వారు డీడీ కట్టి ఈరోజు ట్రాన్స్ఫార్మరు వేపియడం కానీ, వారికి ఈ తండా పైన, తండా అభివృద్ధి పైన వారికి ఉన్నటువంటి ఆపేక్షకు ఇది నిదర్శనంగా మనం చెప్పుకోవాలి. రాబోయే రోజులలో దాదాపుగా గత 10 సంవత్సరాలుగా మాతోటి పాటు, సరే ఉన్నా లేకున్నా, ఎక్కడికైనా మరి పార్టీ మీద అభిమానంతో, మన రామచంద్ర నాయక్ మీద అభిమానంతో లాలా నాయకు ఎప్పుడు పాపం సొంత ఖర్చులు పెట్టుకొని వారిని తీసుకొని వచ్చి పార్టీ బలోపేతానికి ఎంతోగానో కృషి చేసిండు. ఈరోజు సొంత పైసలతోటి కూడా మరి తండాల ఎవరు ఇబ్బంది పడొద్దు అనే ఉద్దేశంతో వారు ఈ కరెంటు లైను గుంజేయడం కానీ ఇదంతా మనం శుభసూచకం. ఈరోజు తండాలో కూడా అందరూ కూడా వారిని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉన్నది. రాబోయే రోజులలో వారు ఏ ఏ ఏ రకంగా మీ ముందుకు వచ్చినా మరి లాలాను, వారి కుటుంబాన్ని ఆశీర్వదించాలి. ఇంకా రాబోయే రోజులలో మన అభివృద్ధి ఫలాలు మీరు చూస్తూనే ఉన్నారు. అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఇంకా రాబోయే రోజులలో రామచంద్ర నాయక్ గారు మన తండాలను, గ్రామాలను అభివృద్ధి చేయడానికి వారు వారి విజన్ తోటి వారు ఉన్నారు. ఏ అభివృద్ధి కార్యక్రమం జరగాలన్నా మన సర్పంచులు గెలవాలి, మన ఎంపీటీసీలు గెలవాలి, మన ఎంపీపీలు గెలవాలి, మన జెడ్పీటీసీలు గెలవాలి. గెలిస్తేనే మనకు పనులు అయితే తప్ప ఈడ ఎల్లయ్య పుల్లయ్య అని వేరే రకంగా పోతే మాత్రం ఎటువంటి అభివృద్ధి జరగదు. ఈరోజు సొంత ఖర్చులతోటి, అంటే రేపు మనకు ప్రభుత్వంలో కూడా కొట్లాడి ఈరోజు మనం పనులు చేపించే అవకాశం ఉంటుంది. కాబట్టి తండా నాయకులందరూ ఆలోచించి, సరే మా పార్టీ తరఫున ఎవరికి మా
ఈ చాలా ఆశీర్వాదకరమైన దినం ఈరోజు. ఎందుకంటే లాలా నాయక్ గారు కేవలం నాయకుడే కాదు, ఆయన సేవకుడై ఉండి ఈ గ్రామ పంచాయతీలో దరిదాపు సీఎం రిలీఫ్ ఫండ్ 12 లక్షల వరకు తెచ్చారు. మరి ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారు ఇచ్చిన యొక్క గృహాలు, 15 గృహాల్లో 12 గృహాలు చాలా చక్కగా కట్టబడుతూ ఉన్నాయి. లాలా నాయక్ గారు కేవలం నాయకుడిగా పేరు తెచ్చుకోవడం కాదులే కానీ సేవకుడుగా ఇంకా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో దరిదాపు 1 లక్ష రూపాయలతో తన సొంత ఖర్చులతోటి కష్టపడి, మరి మండల నాయకులతోటి, మరి ఎమ్మెల్యే గారితోటి, వారి యొక్క ప్రోత్సాహ బలంతో చక్కటి యొక్క కార్యక్రమం ఈరోజు ట్రాన్స్ఫర్ని, 25 kV ట్రాన్స్ఫర్ని ఓపెనింగ్ చేయడం జరిగింది. కాబట్టి మేము లాలా నాయక్ గారికి అభినందిస్తూ ఉన్నాం. అదే రకంగా వారి శ్రీమతి చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చారు. వారికి కూడా పెద్దలమైన మండల నాయకులం అందరం ఈ కుటుంబానికి దీవిస్తూ ఉన్నాం. Thank you.
తండాలల్లో ట్రాన్స్ఫార్మర్లు ఉండకపోయేది. తండాలల్లో ఇప్పుడు దాదాపు ట్రాన్స్ఫార్మర్లు అయినాయి, సీసీ రోడ్లు అయినాయి. ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు దాదాపు అన్ని తండాలు కూడా ఇప్పుడు అదేవిధంగా చూస్తే మా తండ రోడ్డు మీద మూలిచర్ల తండ కూడా ఉంది. బ్రహ్మాండంగా ఈరోజు చూస్తే సిటీ ఉన్నట్టున్నది. కాబట్టి తండాల్లో కూడా మార్పు రావాలి. తండాలో కూడా ఇప్పుడు దాదాపు ఇంటికి 200 యూనిట్లు కరెంటు కూడా ఫ్రీ ఇస్తున్నారు ప్రభుత్వ హామీ ప్రకారంగా. దాని తర్వాత కొత్త రేషన్ కార్డు ఇచ్చిండ్రు, దాని తర్వాత సన్న బియ్యం ఇచ్చిండ్రు, దాని తర్వాత దాదాపు రైతులకు ఉచిత కరెంట్ ఇస్తున్నారు. ప్రతిదీ కూడా దాదాపు హామీలు కూడా దాదాపు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ మొత్తం అప్పుల రాష్ట్రంగా చేసిపోయిండు. అప్పులు తీర్చుకుంటూ అభివృద్ధి పదంలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నడిపిస్తున్నారు. కాబట్టి దానికి మా రామచంద్ర నాయక్ గారు ఈరోజు మరి అన్ని గ్రామాలలో కూడా డెవలప్ కావాలనే విధంగా ఈరోజు మరి ఇందిరమ్మ చీరలు పంపిణీ అయింది. దాని తర్వాత ఐపీకే సెంటర్లు కూడా దాదాపు ఒడ్లు కొను కార్యక్రమం ఉంది. మరి ప్రభుత్వ పరంగా మంచిగా పనులు జరుగుతున్నాయి కాబట్టి రేపు వచ్చే ఎలక్షన్లో కూడా దాదాపు మహిళా సోదరిమణులు కానీ దాదాపు కాంగ్రెస్ వాళ్ళు కానీ మంచిగా కాంగ్రెస్ సర్పంచ్లు గెలిపించుకోవాలి. మళ్ళీ దాదాపు ఈ ప్రభుత్వంలో మనం ముందడుగుండి దాదాపు సర్పంచులతో పని చేయించుకొని మనం డెవలప్.